అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. మూడు రాశులకి అఖండ రాజయోగం కలిగింపజేస్తారు. ఉగాది తర్వాత శని సంచారంలో మార్పుల వలన పన్నెండు రాసుల్లో మూడు రాసుల వారికి సంవత్సరం మొత్తం విశేషమైన రాజయోగం పట్టబోతుంది. ఆ మూడు రాసుల్లో మొట్టమొదటి రాశి మకర రాశి. దానికి కారణం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి నెల ముప్పైవ తేదీ శని భగవానుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మకర రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మకరం, కుంభం, మీనం. శని సంచారం మార్పు జరిగినప్పుడు మీనరాశి మూడు రాశి అవుతుంది. అంటే మకర రాశి వాళ్ళకి ఉగాది తర్వాత శని భగవానుడు తృతీయంలోకి మూడో స్థానంలోకి సంచారం చేస్తున్నాడు. ఇది విశేషమైన రాజయోగాన్ని కలిగిస్తుంది. మూడో స్థానంలో శని సంచార చాలా బలంగా ఉంటాడు. తృతీయంలో శని ఉన్నప్పుడు కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. సోదరులతో ఉన్న గొడవలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రాపర్టీస్ పరంగా విశేషమైన లాభం చేకూరుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్టుగా మకర రాశి వాళ్ళు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. కాబట్టి విశ్వావసునామ సంవత్సరం ఉగాది తర్వాత శని సంచారంలో మార్పు వల్ల అఖండ రాజయోగం పట్టబోతున్న మొట్టమొదటి రాశి మకర రాశి. ఆ తర్వాత శని సంచారంలోనే మార్పు వలన విశేషమైనటువంటి రాజయోగం పట్టబోతున్నటువంటి రెండవ రాశి తులారాశి. దానికి కారణం ఏంటంటే తులారాశి నుంచి లెక్కబెట్టినప్పుడు శని సంచారంలో మార్పు జరిగినటువంటి మీనరాశి ఆరో రాశి అవుతుంది. తులా, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. శని సంచారంలో మార్పు జరిగినప్పుడు మీనరాశి ఆరో రాశి అవుతుంది. కాబట్టి తులారాశి వాళ్ళకి శని భగవానుడు ఉగాది తర్వాత ఆరో స్థానంలో సంచారం చేస్తున్నాడు. అంటే తులారాశి వాళ్ళకి ఉగాది తర్వాత అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఎంత పెద్ద అప్పులున్నా సరే ఆ అప్పుల నుంచి తొందరగా బయటపడతారు. భయంకరమైన శత్రు బాధలు తొలగిపోతాయి. దృష్టి దోషాలు తొలగిపోతాయి. అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తి చేసుకుంటారు. విశేషమైన ధనలాభం పొందుతారు. రోగ రుణ శత్రు బాధలని పొడగొట్టుకొని తులారాశి వాళ్ళు పట్టిందల్లా బంగారంలాగా శని భగవానుడు అనుగ్రహాన్ని పొందగలుగుతారు. కాబట్టి ఉగాది తర్వాత శని సంచారంలో మార్పు వల్ల రాజయోగం పట్టబోతున్న రెండవ రాశి తులారాశి. ఆ తర్వాత విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది తర్వాత అఖండ రాజయోగం శని సంచారంలో మార్పు వలన పట్టబోతున్నటువంటి మూడవ రాశి వృషభ రాశి. దానికి కారణం ఏంటంటే వృషభ రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు శని సంచారంలో మార్పు జరిగిన మీనరాశి పదకొండవ రాశి అవుతుంది. అంటే మీనరాశి వాళ్ళకి ఉగాది తర్వాత సంవత్సరం మొత్తం కూడా శని భగవానుడు లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. ఏకాదశలో సంచారం చేస్తున్నాడు. పదకొండో స్థానంలోను శని సంచారం ఉంటే కొద్దిగా కష్టపడ్డా వంద రెట్లు విశేషమైన ఫలితం ఉంటుంది. ఉన్నట్టుండి వృత్తిపరంగా అద్భుతమైన పురోభివృద్ధి ఏర్పడుతుంది. బ్రహ్మాండమైన ప్రమోషన్స్ వస్తాయి. కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది. విశేషమైన ధనలాభం కలుగుతుంది. కుటుంబంలో అందరూ కూడా అత్యున్నత స్థాయికి ఎదగగలుగుతారు. శని లాభస్థానంలో సంచారం చేయటం వలన ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా వృషభ రాశి వాళ్ళకి ఉగాది తర్వాత అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. పట్టిందల్లా బంగారం లాగా ఉంటుంది. కాబట్టి విశ్వావసునామ సంవత్సరంలో అంటే ఉగాది తర్వాత శని సంచారంలో మార్పు వల్ల అఖండ రాజయోగం పట్టబోతున్నటువంటి మూడు రాశులు మకర రాశి, తులారాశి, వృషభ రాశి. ఈ మూడు రాశుల వాళ్ళకి శని భగవానుడు విశేషంగా యోగిస్తాడు. వాళ్ళు కొద్దిగా కష్టపడితేనే బ్రహ్మాండమైనటువంటి అద్భుతమైన శుభ ఫలితాలని అందిపుచ్చుకోగలుగుతారు. కుటుంబ జీవితం, వృత్తిపరమైనటువంటి జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. సంవత్సరం మొత్తం విశేషమైన శుభ ఫలితాలను అందిపుచ్చుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మేషరాశి స్త్రీ పురుషులకు భవిష్యత్తు ఎలా ఉంటుందో, ధనయోగము రాజయోగము కలగాలంటే ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మార్చి నెల ముప్పైవ తేదీ శని భగవానుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే రెండవ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే నెల పదిహేనవ తేదీ దేవగురువైన బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదవ తేదీ రాహువు మీనరాశిలో నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నాలుగు పెద్ద గ్రహాల సంచారంలో మార్పు జరుగుతుంది. ఈ నాలుగు పెద్ద గ్రహాలలో కూడా శని భగవానుడు మార్చి నెల ముప్పై తేదీ మారుతున్నాడు. గురువు మే పదిహేను మారుతున్నాడు. రాహుకేతువు మే పద్దెనిమిదవ తేదీ మారుతున్నారు. ఈ సంచారం బట్టి ద్వాదశ రాశుల వారికి అనుకూల ఫలితాలు, ప్రతికూల ఫలితాలు ఉంటాయి. వాళ్ళ భవిష్యత్తు మొత్తం కూడా ఈ నాలుగు గ్రహాల మార్పు మీదనే ఆధారపడి ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి నెల ముప్పైవ తేదీ శని భగవానుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశించగానే మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. ఈ ఏలినాటి శని మొదటి దశలో రెండు వేల ఇరవై ఐదులో మేషరాశి వారికి శని భగవానుడు కొద్దిగా వృధా ఖర్చులను కలిగింపచేస్తాడు. శత్రు బాధలన్నీ కూడా కలిగింపచేస్తాడు. ఇక అవన్నీ తొలగిపోవాలంటే రెండు వేల ఇరవై ఐదులో మేషరాశి వాళ్ళు శనివారం పూట రావి చెట్టు దగ్గరకు వెళ్ళి నల్ల నువ్వులు కలిపిన నీళ్లను, బెల్లం ముక్కను కలిపిన పాలు రావి చెట్టు మొదట్లో పోయాలి. ఆ తడి మొత్తాన్ని మట్టిని నుదుట ధరించాలి. రెండు వేల ఇరవై ఐదు శనివారం రో ఎప్పుడు ఏలినాటి శని వల్ల వచ్చే శని బయటపడవచ్చు. నవగ్రహాల యందు శనివారం శనిగ్రహం మీద నువ్వుల నూనె, కొబ్బరి నీళ్ళు ఈ రెండు కూడా పోషాభిషేకం చేసుకున్న అప్పుడు ఏలినాటి శని దోషం తగ్గుతుంది. రెండు వేల ఇరవై ఐదులో మేషరాశి వాళ్ళకి ఖర్చులు తగ్గుతాయి, శత్రు బాధల నుంచి బయటపడవచ్చు. అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మే నెల పదిహేనవ తేదీ మేషరాశి వాళ్ళకి గురువు వృషభంలో నుంచి మిథునంలోకి రాగానే మూడో సంచారం చేస్తున్నాడు. అంటే గురుబలం తగ్గిపోతుంది. మేషరాశి వాళ్ళ గురుబలం తగ్గిపోయిందంటే కెరియర్ వైజ్ కానీ, ఫైనాన్స్ వైజ్ కానీ, ఫ్యామిలీ వైజ్ కానీ కొద్దిగా ఇబ్బందులు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. గురుబలం పెరగడానికి ఏం చేయాలి? మే పదిహేను తర్వాత నుంచి రెండు వేల ఇరవై ఐదులో ప్రతిరోజు కూడా చిటికెడు పసుపు నీళ్ళలో కలుపుకొని ఐదు నిమిషాల తర్వాత ఆ నీళ్ళలో స్నానం చేస్తూ ఉండండి. అలాగే వీలైనప్పుడల్లా కూడా గురువారం పూట నానబెట్టినటువంటి శనగల్లో కొద్దిగా పసుపు కలుపు గోమాతకు ఆహారంగా తినిపించండి. ఈ రెండు పరిహారాలు చేసుకుంటే గురుబలం పెరుగుతుంది. దానివల్ల మే పదిహేను తర్వాత కెరియర్ వైజ్ కానీ, ఫైనాన్షియల్ వైజ్ కానీ, ఫ్యామిలీ వైజ్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా రెండు వేల ఇరవై ఐదు మొత్తం కూడా ధనయోగాన్ని, రాజయోగాన్ని సిద్ధింప చేసుకోవచ్చు. అయితే మేషరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదవ తేదీ రాహువు సంచారంలో మార్పు విశేషంగా లభిస్తుంది. రాహువు కుంభరాశిలోకి వెళ్తున్నాడు, అంటే లాభస్థానంలోకి రాబో రాహు వస్తున్నాడు. ఈ సంవత్సరం రాహు యోగిస్తున్నాడు కాబట్టి మేషరాశి వాళ్ళకి భూలాభం ఉంటుంది, గృహ లాభం ఉంటుంది. ఎవరైనా చాలా కాలంగా ఇల్లు కొనుక్కోవాలని, కట్టుకోవాలని మేషరాశి వాళ్ళు అనుకుంటే వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఒక ప్లాట్ కానీ, అపార్ట్మెంట్ కానీ ఏదైనా సరే ఖచ్చితంగా కొనుక్కుంటారు. అలాగే విదేశీయాన ప్రయత్నాలు కూడా చక్కగా అనుకూలిస్తాయి. ఎవరికైనా మేషరాశి వాళ్ళు అబ్రాడ్ వెళ్ళి సెటిల్ అవ్వాలి, అబ్రాడ్లో చదువుకోవాలి, అబ్రాడ్లో జాబ్ చేయాలనుకుంటే రెండు వేల ఇరవై ఐదులో మే పదిహేను తర్వాత ప్రయత్నం చేసుకోండి. ఖచ్చితంగా మీకు అబ్రాడ్ వెళ్తారు. ప్రత్యేకంగా మే పద్దెనిమిది తర్వాత రాహు మారుతాడు కాబట్టి అప్పటి నుంచి బ్రహ్మాండంగా అనుకూలంగా ఉంటుంది. మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది నుంచి కేతు ఐదో స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఐదో స్థానంలోకి కేతు సంచారం చేయడం వలన చిల్డ్రన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అయితే ఉండడానికి అవకాశం ఉంది. మేషరాశి స్త్రీ పురుషులు ఎవరైనా సరే సంతానం కోసం ప్రయత్నిస్తుంటే పిల్లలు పుట్టడం ఆలస్యం అవుతుంది. ఒకవేళ సంతానం ఉన్న వాళ్ళైతే వాళ్ళ సంతానం వల్ల ఏదో ఒక ట్రబుల్స్ వస్తూ ఉంటాయి. అలాంటి ట్రబుల్స్ ఏవి రాకుండా ఉండాలంటే, తొందరగా పిల్లలు పుట్టాలన్నా, పిల్లల వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలన్నా మేషరాశి వాళ్ళు మే పద్దెనిమిదో తేదీ తర్వాత వీలైనప్పుడల్లా మంగళవారం పూట కుక్కలకు రొట్టెలు ఆహారంగా వేయండి. ఎందుకంటే నవగ్రహాల్లో కేతువు ప్రభావం కుక్కల మీద పనిచేస్తుందని పరిహార శాస్త్రం చెప్తుంది. మంగళవారం నాడు కుక్కలకి రొట్టెలు వేయాలి. అది కూడా వేయ ఎలా వేయాలి? బొట్టు నువ్వుల నూనె రొట్టె మీద రాసి, బెడ్ మీద రాసి ఆ బ్రెడ్ కుక్కకు ఆహారంగా వేయండి. అలాగే మంగళవారం పూట ఏం చేస్తారంటే నానబెట్టిన ఉలువలు గోమాతకు ఆహారంగా తినిపించండి. ఈ రెండు పరిహారాలు మేషరాశి వాళ్ళు మే పద్దెనిమిదో తేదీ తర్వాత చేసుకుంటూ ఉంటే కేతు బలం పెరుగుతుంది. దానివల్ల చిల్డ్రన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉండవు. మొత్తం మీద పరిశీలిస్తే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రధానంగా గ్రహణాలు నాలుగింటిలో కూడా మేషరాశి వాళ్ళకి మే తర్వాత ఒకే ఒక గ్రహం యోగిస్తుంది. రాహుగ్రహం మాత్రమే యోగిస్తుంది. గురువు, కేతువు, శని ఈ మూడు గ్రహాలు యోగించటం లేదు. కాబట్టి ఈ మూడు గ్రహాలకు సంబంధించినటువంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటిస్తే సంవత్సరం మొత్తం కూడా ఈ చాలా బాగుంటుంది. అలాగే వీలైనప్పుడల్లా కూడా గురువారం పూట నానబెట్టినటువంటి శనగలు కొద్దిగా పసుపు పూసి గోమాతకు ఆహారంగా తినిపించండి. ఈ రెండు పరిహారాలు చేసుకుంటే గురు బలం పెరుగుతుంది. దానివల్ల మే పదిహేను తర్వాత కెరియర్ వైజ్గా, ఫైనాన్షియల్ వైజ్గా, ఫ్యామిలీ వైజ్గా కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా రెండు వేల ఇరవై ఐదు మొత్తం కూడా ధనయోగాన్ని, రాజయోగాన్ని సిద్ధింప చేసుకోవచ్చు. అయితే మేషరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదో తేదీ రాహు సంచారంలో మా మార్పు విశేషంగా ఏర్ప యోగిస్తుంది. రాహు కుంభరాశిలోకి వెళ్తున్నాడు. అంటే లాభస్థానంలోకి రాహు వస్తున్నాడు. ఈ సంవత్సరం రాహు యోగిస్తున్నాడు కాబట్టి మేషరాశి వాళ్ళకి భూలాభం ఉంటుంది, గృహ లాభం ఉంటుంది. ఎవరైనా చాలా కాలంగా ఇల్లు కొనుక్కోవాలని చెప్పి, కట్టుకోవాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్న వాళ్ళకు అది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఖచ్చితంగా కలిగి తీరుతుంది.